Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిన ఏపీ హిస్టరీ అనేది గ్రూప్ టూ కావచ్చు, లేదా ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్ కానీ ఎస్ఐ ఎగ్జామ్స్ కానీ ఎంత ఇంపార్టెంట్, అలాగే రాబోతున్న ఎండోమెంట్ ఎగ్జామ్స్లో కూడా ఎంత ఇంపార్టెంట్ ఏపీ హిస్టరీ అనేది. అయితే మరి దీనికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. And before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఎవరైనా సరే కంప్లీట్గా ఏపీ గ్రూప్ టూకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ కోర్సులో కనుక జాయిన్ అవ్వాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. ఇది మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి ప్రైస్ అనేది, లాంగ్ టర్మ్ అనమాట. అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి ప్రిలిమినరీ మెయిన్స్ అంతవరకు కూడా మీకు హెల్ప్ అవుతుంది ఈ కోర్స్ ఏదైతే ఉందో మీకు. అంటే ప్రిలిమినరీలో ఉన్న అన్ని సబ్జెక్టులు కవర్ అవుతాయి, మెయిన్స్లో ఉన్న అన్ని సబ్జెక్టులు కూడా కవర్ అవుతాయి అనమాట మీకు. కాబట్టి ఇందులో మెటీరియల్ ఉంటుంది, టెస్ట్ సిరీస్ ఉంటుంది, అలాగే మీ మెయిన్స్ ఎగ్జామ్ అయినంత వరకు కూడా వ్యాలిడిటీ ఉంటుంది అనమాట యాక్చువల్లీ. సో మీకు లాంగ్ టర్మ్లో ప్రిపేర్ అవ్వడం వల్ల బెస్ట్ రిజల్ట్స్ అనేది వచ్చే అవకాశం ఉంది. ఏపీ హిస్టరీ అండ్ ఇండియన్ పాలిటీకి సంబంధించి అయితే N number of okay students అనమాట మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క ఓకే ప్రోత్సాహంతోనే మనం లాంగ్ టర్మ్ బ్యాచ్ అయితే స్టార్ట్ చేసాము. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకొని జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. కృష్ణదేవరాయల యొక్క సైన్యానికి శిక్షణ ఇచ్చినటువంటి పోర్చుగీస్ సేనాని ఎవరంట? అంటే శ్రీకృష్ణదేవరాయలు మనకి ఫిఫ్టీన్ నాట్ నైన్ నుంచి ఫిఫ్టీన్ ట్వంటీ నైన్ వరకు రూల్ చేశారండి. మరి ఆయన యొక్క సైన్యానికంట ఓకే శిక్షణ ఇచ్చింది ఎవరంట? ఆప్షన్స్ చూద్దాం. Louis Fraser, Cristo Scifo Garrido, Albuquerque and none of the above అండి. ఆన్సర్ వచ్చేసి మనకి క్రిస్టో సిరిఫో గ్యారిడో. సో ఇది ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే మీరు ఓకే అతను గారడీలు నేర్పించారనమాట. ఎవరికి? కృష్ణదేవరాయల దగ్గర ఉన్నటువంటి సైన్యానికి అనమాట గారడీలు నేర్పించారండి. అతను ఎవరండి అంటే క్రిస్టో సిరిఫో గ్యారిడో. మరి క్రిస్టో అంటే ఏంటి ఇక్కడ కృష్ణదేవరాయలకి చెందినటువంటి ఓకే ఎవరైతే సైన్యం ఉంటారో వాళ్ళకి గారడీలు నేర్పించారని గుర్తుపెట్టుకోవచ్చు మీరు. మరి ఇక్కడ లూయిస్ ఫ్రేజర్ నాకు ఆప్షన్ ఉంది కదా, ఈ లూయిస్ ఫ్రేజర్ కూడా చాలా ఇంపార్టెంటే. ఎవరి లూయిస్ ఫ్రేజర్ అంటే పోర్చుగీస్కి సంబంధించినటువంటి ఒక ఆఫీసర్ అండి. అతను అల్బో క్లర్క్ అనేటటువంటి ఒక గవర్నర్కి అంటే పోర్చుగీస్ గవర్నర్కి అలాగే కృష్ణదేవరాయలకి మధ్య ఒక అగ్రిమెంట్ని కుదిర్చినటువంటి వ్యక్తి అనమాట ఇతను. సో అల్బో క్లర్క్ వచ్చేసి పోర్చుగీస్ వాళ్ళ యొక్క రెండవ గవర్నర్ అండి ఇండియాలోని, చాలా ఇంపార్టెంట్ ఇతను కూడాను. రైట్, నెక్స్ట్ చూద్దామండి. ఓకే, రాబర్ట్ సూయల్ ప్రకారం కృష్ణదేవరాయలు కళింగ దండయాత్రలు ఉన్నప్పుడు బీజాపూర్ సుల్తాన్ ఇస్మాయిల్ ఆదిల్ షా రాయచూర్ మరియు అంతర్వేదిని ఆక్యుపై చేశారంట. ఈ కారణం చేత ఓకే కృష్ణదేవరాయలు బీజాపూర్పై దండయాత్ర చేసి రాయచూరు సమీపంలో జరిగిన గొబ్బూరు యుద్ధంలో ఇస్మాయిల్ ఆదిల్ షాను ఓడించి రాయచూరు అంతర్వేదిని ఆక్యుపై చేస్తాడు. ఇన్ఫాక్ట్ ఏంటంటే ఎప్పుడు కూడా బహమనీ సామ్రాజ్యానికి విజయనగర సామ్రాజ్యానికి రాయచూరు అంతర్వేది కోసం యుద్ధాలు జరుగుతూనే ఉండే అనమాట కంటిన్యూస్గాను. అయితే ఈ గొబ్బూరు యుద్ధంలో ఓకే పోర్చుగీస్ సేనాధిపతి క్రిస్టో సిరిఫో గారుడు కృష్ణదేవరాయలకి సహాయం అందించాడు అనమాట. అందుకనే ఇక్కడ ఈ పాయింట్ మనం డిస్కస్ చేయడం జరిగింది అడిషనల్గా. ఇలా మీకు చాలా కంటెంట్ అయితే డిస్కస్ చేయడం జరిగిందండి. నెక్స్ట్ అండి, పాండురంగ మహత్యం, ఘటికాచల మహత్యం, ఉద్భుత ఆరాధ్య చరిత్ర, కందర్ప కేతు విలాసం, హరలీల విలాసం వంటి గ్రంథాలు రచించిన అష్టదిగ్గజాల కవి ఎవరంట? అష్టదిగ్గజాలు అంటే ఎవరి దగ్గర ఉన్నారు మనకి?
వీళ్ళు కూడా శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థాన కవులు అనమాట. మరి అందులో ఇవన్నీ రచించింది ఎవరండి అంట అల్లసాని పెద్దన, నంది తిమ్మన, తెనాలి రామకృష్ణుడు, దూర్జిటండి, తెనాలి రామకృష్ణుడు అండి. మనం వికట కవి అని చెప్తుంటాం అనమాట. ఎలా చూసినా సరే వికట కవి అని వస్తుందన్నమాట. యాక్చువల్లీ ఈ తెనాలి రామకృష్ణ రాసినవి మనకి పాండురంగ మహత్యం, ఘటికాచల మహత్యం, ఉద్భుతారాధ చరిత్ర, కందర్ప కేతు విలాసం, హరవిలాసం ఇవన్నీ కూడాను. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే మనకి కృష్ణదేవరాయల దగ్గర అల్లసాని పెద్దన, నంది తిమ్మన, తెనాలి రామకృష్ణుడు, దూర్జటి, నెక్స్ట్ అలాగే మాదయ్య గారు మల్లన వీళ్ళంతా కూడా అష్టదిగ్గజాలుగా ఉన్నారనమాట. ఓకే, చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే చూడండి ఇక్కడ అల్లసాని పెద్దన, నంది తిమ్మన, తెనాలి రామకృష్ణుడు, దూర్జటి, మాదయ్య గారు మల్లన, పింగళి సూరన, అయ్యలరాజు రామభద్రుడు, రామరాజు భూషణుడు వీళ్ళందరూ కూడా మనకి ఓకే ఎవరైతే మనకి కృష్ణదేవరాయల అష్టదిగ్గజాల్లో ఉన్నారన్నమాట. మరి అదేవిధంగా వీళ్ళు ఎనిమిది మంది కదా, మరి తొమ్మిది మంది కవులను కలిగినటువంటిది ఎవరండి అంటే ఇండియన్ హిస్టరీలో వస్తారు అతను చంద్రగుప్త టూ అనమాట. రెండవ చంద్రగుప్తుడు అంటే ఇతనే మనం విక్రమాదిత్యుడు అని కూడా పిలుస్తాం అనమాట. ఈ విక్రమాదిత్యుడు లేదా రెండవ చంద్రగుప్తుడి ఆస్థానంలో అనమాట నవరత్నాలు ఉండేవారు. కాళిదాసు, అమరసింహుడు, వరాహమిహిరుడు, శంకు, ఘటకర్పర వీళ్ళంతా కూడా ఎవరండి అంటే ఓకే అండి మనకి రెండవ చంద్రగుప్తుని యొక్క ఆస్థానంలో ఉండేవారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, మనం నెక్స్ట్ చూద్దామండి. పాలేరు నుండి పద్మశ్రీ దాకా అనే స్వీయ చరిత్ర రచించింది ఎవరంట? పాలేరు నుంచి పద్మశ్రీ దాకా అంటే పద్మశ్రీ అవార్డు తీసుకున్నంత వరకు పాలేరు నుంచి. ఓకే, గుర్రం జాషువా, జాలా రంగస్వామి, బోయి భీమన్న, ఉండ్రు తాతయ్య అండి. బోయి భీమన్న గారు రచించినటువంటి రచన అనమాట ఇది. గుర్రం జాషువా ఎవరండి అంటే మనకి ఓకే గబ్బిలం అనేటటువంటి అద్భుతమైన రచన చేసిన వ్యక్తి. అలాగే మొట్టమొదటి ఓకేనండి దళిత కవి, తొలి తెలుగు దళిత కవి అనమాట గుర్రం జాషువా గారు. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్ ఆయన కూడాను. మరి గుడిసెలు కాలిపోతున్నాయి అనే దాన్ని కూడా బోయి భీమన్న గారు రచించారండి. ఓకే, సో మీకు టైం ఉన్నప్పుడు చదవండి, మంచి మంచి పుస్తకాలు ఇవన్నీ కూడాను. రైట్, నెక్స్ట్ ఉండమా విప్లవ వీరులు అనే గ్రంథం ద్వారా కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని ప్రచారం చేసింది ఎవరంటే విప్లవ వీరులు. ఓకే, గద్దె లింగయ్య, దర్శి చెంచయ్య, తాపి ధర్మారావు, చండ్ర రాజేశ్వరరావు అండి. ఓకే, గద్దె లింగయ్య అండి యాక్చువల్లీ. ఓకే, గద్దె లింగయ్య అనమాట విప్లవ వీరుల గ్రంథం ద్వారా ఓకే ఈయన అనమాట పెంచారనమాట. చూడండి ఇక్కడ గద్దె లింగయ్య ఇతను కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని వ్యాప్తి చేశారు. ఇతను అలాగే ఆదర్శ గ్రంథ మండలి అనే సంస్థను కూడా ప్రారంభించారు ఇతను. అలాగే ఈయన యొక్క న్యూస్ పేపర్ తీసుకుంటే ప్రభ అండి, అందులో నైన్టీన్ థర్టీ ఫైవ్లో కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ గేయాన్ని అంటే ఆకలి మంటచే మలమలలాడే అనాథలందరూ లేవండోయ్ అంటే ఆకలి మంటల ద్వారా ఓకే మలమలలాడుతున్నటువంటి అనాథలంతా లేవండోయ్ అని చెప్పేసి ఒక గీతాన్ని కూడా రచించడం జరిగిందండి. ఇంకా ఇక్కడ మనకి ఇందులో ఉన్నాయండి దర్శి చెంచయ్య ఉందన్నమాట. దర్శి చెంచయ్య ఎవరంటే మనకి ఓకే గదర్ పార్టీలో చేరినటువంటి ఏకైక ఆంధ్రుడు మనకి దర్శి చెంచయ్య. అలాగే నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి తాపీ ధర్మారావు అండి. ఈయన జనవాణి అనే న్యూస్ పేపర్ రన్ చేశారండి. ఆ న్యూస్ పేపర్ స్పెషాలిటీ ఏంటంటే మనకి మొట్టమొదటి ఆధునిక తెలుగు భాష, ఓకేనండి, మోడర్న్ తెలుగు అంటే మనకెవరు గిడుగు రామ్మూర్తి గారు అనమాట ఆధునిక తెలుగు భాషను ఇచ్చినటువంటి వ్యక్తి అనమాట. యాక్చువల్ అంటే మనకి వాడుక భాష, తెలుగులో వాడుక భాష అంటాం కదా మనం ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి లాంగ్వేజ్లో, ఓకేనండి. ఎందుకంటే అప్పటిదాకా ఉన్నది ఓకే కొంతవరకు గ్రాంధిక ఉండేది అనమాట. యాక్చువల్ ఆ గ్రాంధిక నుంచి మారి ఓకే నార్మల్ తెలుగుని రచ రాసినటువంటి ఫస్ట్ పత్రిక మనకి జనవాణి తాపి ధర్మారావు గారిది. ఓకేనండి, రైట్. నెక్స్ట్ చండ్ర రాజేశ్వరరావు గారు కూడా మంచి పర్సన్ అనమాట, మంచి లీడర్. చూడండి గదర్ పార్టీలో చేరిన ఏకైక తెలుగు ఇప్పుడే చెప్పాను నేను మీకు, దర్శి చెంచయ్య, పుచ్చలపల్లి సుందరయ్య, తెన్నేటి విశ్వనాథ, మద్దూరు అన్నపూర్ణ అండి. దర్శి చెంచయ్య అండి. యాక్చువల్లీ చాలామంది మరి మద్దూరు అన్నపూర్ణ అని పెడతారు కదా, మరి మద్దూరు అన్నపూర్ణ గారి స్పెషాలిటీ ఏంటంటే Suhash Chandrabose యొక్క ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో చేరినటువంటి ఏకైక ఆంధ్రుడు ఇతను మద్దూరు అన్నపూర్ణయ్య. Suhash Chandrabose గారు ఏంటంటే అంటే మనకు నైన్టీన్ హండ్రెడ్ థర్టీ నైన్లో ఓకేనండి ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఆయన ఫార్వర్డ్ బ్లాక్ పార్టీని పెడతారనమాట యాక్చువల్లీ. అయితే అందులో చేరినటువంటి ఏకైక తెలుగు వ్యక్తి ఎవరంటే మద్దూరు అన్నపూర్ణయ్య. మరి తెన్నేటి విశ్వనాథం గారి గురించి చెప్పాలంటే మనకి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ద్వారా బాగా పాపులర్ అయినటువంటి వ్యక్తి మనకి తెన్నేటి విశ్వనాథం గారు అండి. ఈయన పేరు మీద కూడా మీకు విశాఖపట్నంలో తెన్నేటి పార్క్ కూడా ఉంటుంది యాక్చువల్లీ కదా. రైట్, నెక్స్ట్ చూద్దామండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీలో జరిగిన ఎన్నికల్లో జస్టిస్ పార్టీ ఎన్ని స్థానాలను గెలుచుకుందంట? ఓకే, పంతొమ్మిది వందల ఇరవైలో జరిగినటువంటి ఎన్నికల్లో జస్టిస్ పార్టీ గెలుచుకున్న స్థానాలు ఎన్ని? మొత్తం ఎన్ని అంటే నైంటీ ఎయిట్ స్థానాల కంటే తొంభై ఎనిమిది స్థానాలు ఉంటే అందులో అరవై మూడు స్థానాలు అనమాట గెలుచుకోవడం జరిగిందండి మద్రాసు శాసనసభ ఎన్నికల్లో. ఇక్కడ చూస్తే మనకి ట్వంటీ ఎయిత్ శతాబ్దం ప్రారంభంలో మద్రాసులో జరిగిన ఒక సర్వే ప్రకారం మద్రాసు రాష్ట్రంలో బ్రాహ్మణులు కేవలం త్రీ పర్సెంట్ మాత్రం ఉండేవారు, కానీ గవర్నమెంట్ ఉద్యోగాల్లో తొంభై శాతం ఉండేవారు. అంటే ఇది బ్రాహ్మణేతర అంటే బ్రాహ్మణేతర పార్టీ అనమాట మొట్టమొదటి జస్టిస్ పార్టీ అనేది. ఓకే, అలాగే మరి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ నవంబర్లో ఒక మీటింగ్ పెట్టుకున్నారండి. నైన్టీన్ సిక్స్టీన్ నవంబర్ ఇరవైన బ్రాహ్మణేతరులకు అభివృద్ధి కోసం దక్షిణ భారత ప్రజల సంఘం అనే సంస్థను స్టార్ట్ చేశారు. దీంట్లో ఎవరెవరు ప్రారంభించారంటే త్యాగరాయ శెట్టి, మొదలయ్యారని టీఎం నాయర్ వీళ్ళు ముగ్గురు కలిపి స్టార్ట్ చేశారనమాట. ఆ తర్వాత కాలంలో ఇదే జస్టిస్ పార్టీగా మారిందండి. ఓకే, సో నైన్టీన్ సెవెంటీన్లో జస్టిస్ అనే పేరుతో ఒక న్యూస్ పేపర్ను ప్రారంభించారండి. తర్వాత నైన్టీన్ సెవెంటీన్ జూలైలో దక్షిణ భారత లిబరేషన్ పార్టీ జస్టిస్ పార్టీకి ఆవిర్భవించింది. చాలా ఇంపార్టెంట్ ఇది. అలాగే వీళ్ళ యొక్క పార్టీ గుర్తు వచ్చేసి మనకి త్రాసు. ఇది భారతదేశంలో బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ప్రారంభమైనటువంటి మొట్టమొదటి పొలిటికల్ పార్టీ అనమాట. మరి మొట్టమొదటి సమావేశం ఎక్కడ జరిగిందని చాలాసార్లు ఎగ్జామ్స్ అడిగాడు మనకి. ఓకే, అంటే భారతదేశంలో మొట్టమొదటి మీటింగ్ ఎక్కడ జరిగింది జస్టిస్ పార్టీ అంటే కోయంబత్తూరులో జరిగింది. ఆంధ్రాలో ఎక్కడ జరిగిందని వాడు అడిగాడు ఎగ్జామ్లో, బిక్కవోలు ఈస్ట్ గోదావరిలో జరిగిందనమాట. మరి నెక్స్ట్ తీసుకుంటే రాయలసీమలో అయితే ఎక్కడ జరిగిందంటే నైన్టీన్ సెవెంటీన్ నవంబర్ మూడో తేదీన పులివెందుల్లో జరిగిందనమాట, కడపలోనే. ఓకేనండి, ఇదన్నీ ఇంపార్టెంటే మనకి ఎగ్జామ్స్కి అడుగుతూ ఉంటాడు. మరి నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్లో మనకు మాంటెగ్యూ చేమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్ వచ్చాయండి. ఆ రిఫార్మ్స్ ప్రకారం తీసుకుంటే నైన్టీన్ హండ్రెడ్ ట్వంటీలో ఎన్నికలు జరిగాయండి. మరి ఈ ఎన్నికల్ని కాంగ్రెస్ పార్టీ బహిష్కరించింది, కానీ జస్టిస్ పార్టీ అనమాట కంటెస్ట్ చేస్తుందండి. ఇందులో తొంభై ఎనిమిది సీట్లకు గాను జస్టిస్ పార్టీ అరవై మూడు సీట్లు గెలుచుకొని మద్రాసు రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఇది గ్రూప్ టూలో అడిగిన క్వశ్చన్, చాలాసార్లు అడిగిన క్వశ్చన్ ఇది యాక్చువల్లీ గ్రూప్ టూలో. ఓకేనా, మరి నెక్స్ట్ నెక్స్ట్ చూడండి. ఓకే, ఇవి యాక్చువల్లీ ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. అయితే మరి లాంగ్ టర్మ్ సంబంధించి కాబట్టి మనం weekly at least two or three videos Andhra హిస్టరీకి సంబంధించి చేస్తాను నేను. అలాగే మీకు ఇండియన్ సొసైటీ కూడా మనకు ప్రిలిమినరీలో ఉంది కాబట్టి అది కూడా నేను మీకు క్వశ్చన్స్ రూపంలో ప్రొవైడ్ చేస్తానండి. సో ఖచ్చితంగా మన యాప్ అనేది మీరు గ్రూప్ టూ లాంగ్ టర్మ్లో కొట్టాలంటే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మాకు జనరల్ స్టడీస్ చాలు, మేము ఎండోమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాను అనుకుంటా, అది కూడా ఉంది మన దగ్గర. సెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కి మీకు జనరల్ స్టడీస్ ఉందన్నమాట. History, polity, geography, economy, physics, chemistry, biology, science and technology, అంటే సైన్స్ ఉంటుంది అందులోని, అండ్ అలాగే మెంటల్ ఎబిలిటీ ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయన్నమాట.
మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ప్రతి సబ్జెక్ట్ దొరుకుతుంది, ఇండివిజువల్గా మీకు దొరుకుతాయి. అలాగే ఫుల్ ఫ్లెజ్డ్ కంటెంట్ కూడా దొరుకుతుందండి. అలాగే మీకు రెగ్యులర్గా Current affairs కూడా యూట్యూబ్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కొన్ని లైటింగ్ ఇష్యూస్ ఉండడం వల్ల నేను ఎక్కువ వీడియోస్ చేయలేకపోయాను, బట్ మోస్ట్లీ ఆ లైటింగ్ ఇష్యూ అయితే ఇబ్బంది లేదు. ఇప్పుడు డెఫినెట్గా రెగ్యులర్గా మీకు వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.